హాయ్ అండి, హలో. అలానే ఈరోజు అయితే నేను కొంచెం ఇవి గుడ్లు అంటారు కదా, గుడ్లు కర్రీ, గుడ్లు కోడి అంటారు కదా, అవైతే తీసుకురమ్మన్నాను మా వారిని, తీసుకొచ్చారు. మరి ఇందులో ఇవన్నీ తీసుకురమ్మన్నాను, సరే అని తీసుకొచ్చారు. మరి ఇంక అసలు వీటిని విడిగా వండాలా, ఇందులో వేసి వండాలా నాకైతే అర్థం అవ్వట్లేదు అసలు. మరి ఇదేంటో కూడా నాకైతే తెలీదు. ఇదైతే తీసుకొచ్చారు. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. చూసినట్లయితే వీటికి కూడా కొన్ని గుడ్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి గుడ్లు. మరి వాటిని విడిగా వండాలా అందులో కలిపి వండాలా అయితే నాకైతే తెలియదండి. తీసుకురమ్మనగానే తీసుకొచ్చేసారు. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. పిల్లలు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? మా వారైతే బకెట్ తీసుకొని పైకి వెళ్తాడు. హోలీ అంట ఈ మార్కెట్కి వెళ్ళారు ఈ పిల్లలు. హోలీ గన్స్ అయితే తెచ్చుకున్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇప్పుడు హోలీ ఆడతారంట వీళ్ళు పైన.
ఎందులో
వద్దొద్దు, అవి వద్దు, ఆంటీ వస్తే అరుస్తుంది.
ఇవి వస్తుంది. చెల్లికి కూడా పట్టిరా.
ఇటు బట్టలు వాళ్ళ బట్టల మీద పడినాయి మాకు, కొంచెం అవతలకి వచ్చి ఆడుకో.
కొట్టు. ఇట్లానే నేను చెప్పినట్టు అట్లాను. ఇట్లా పెట్టినావా, ఇట్లా ఇట్లా పైకి రాదు. ఇప్పుడు ఇటు కొట్టు.
అందరు రేపైతే హోలీ మీరు ఆడుతున్నారు. ఇక్కడే ఆడండి, ఇక్కడ కింద కొట్టు, నా మీద కాదు ఫోన్ మీద పడతాయి, కింద కొట్టు. చెప్పులు వేసుకొని రావాల్సింది, కాళ్ళు కాలుతాయేమో.
అది వలే వస్తుంది మళ్ళీ.
ఏ హనీ, వీళ్ళు బట్టల మీద పడకుండా ఆడండి సరేనా? ఇగో అట్లనే చూడు.
చెప్పులు వేసుకొని వచ్చుకో.
వాళ్ళు అయితే ఆడుతున్నారు, నేనైతే మళ్ళీ కిందకు వచ్చేస్తున్నాను. నాకు వంట అయితే చెయ్యాలి ఇప్పుడు. టైం అయితే ట్వెల్వ్ లెవెన్ థర్టీ అయింది టైం. ఇప్పుడైతే మామూలు కర్రీ లాగైతే చేస్తాను, కానీ అయితే మరి అసలు కలిపి వండాలా లేకపోతే విడిగా వండాలా అర్థం అవ్వట్లేదు. ఒకసారి వీడియోస్ చూసి ఒకసారి అయితే వండుతాను. కొంచెం బట్టలు అయితే మిషన్లో వేసేసాను, మళ్ళీ వంట స్టార్ట్. అన్నం అయితే వండేసానండి, అలానే కర్రీ కూడా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఆ ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే విడిగా అయితే వండుతున్నాను. ఎందుకంటే మా వారైతే అందులో కలిపి వండితే తినను అని అయితే అన్నారు. ఇంక అందుకని సపరేట్గా అయితే చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసేసుకొని ఇంకా ఆనియన్ ఒకటి కట్ చేసి అయితే వేసుకున్నానండి. కొంచెం అదొక ఫ్రై లాగా ఉంటుంది. ఇది కర్రీ అయితే పులుసులాగా చేశానండి. కొంచెం ఇది పులుసులాగా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా గుడ్లు కూర కదా, ఇంకా పులుసులాగా ఉంటే బాగుంటుందని అలా చేసి. ఇంక ఈ ఆనియన్స్ వేగిపోయాక ఇవైతే నేను కడిగి పెట్టుకున్నానండి. ఇంకా అవి కొంచెం వేగిన తర్వాత ఆ ఎగ్స్ అలానే అదొక ఇంకొకటి చూపించాను కదా ఇందాక, అది పేగ అనుకుంటండి. అది ఇంకా అన్నీ క్లీన్గా క్లీన్ చేసేసుకొని ఇందులో అయితే వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ గుడ్లు కోడి తీసుకురావటం ఇదే ఫస్ట్ టైం అండి అసలు. అంటే నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను ఒక్కసారన్నా అవి టేస్ట్ చేద్దాం, ఆ ఎగ్స్ అసలు ఎలా ఉంటాయి ఏంటన్నది. ఇంకా మంచిగా ఉంటుందని చెప్పి చాలామంది అయితే నాతో అన్నారు తెలిసిన వాళ్ళు. ఇంకా సరే ఒకసారి ట్రై చేద్దామని ఇంక నేను మా వారిని అయితే బాగా అడిగితే తీసుకొచ్చారండి. ఇంకా నేనైతే ఫస్ట్ చూడగానే అది ఆ కర్రీ అది మొత్తం చూడగానే ఎలా ఉందంటే నాటుకోడిలాగైతే ఉంది. నేను ఫస్ట్ అయితే నాటుకోడే అనుకున్నాను. తర్వాత ఇంక నేను మా వారిని అడిగాను, ఇది తీసుకొచ్చారేంటి అని. ఇంకేనన్నారు అది నాటుకోడి కాదు, గుడ్లు పెట్టే కోడే బా తీసుకురమ్మన్నావు కదా తీసుకొచ్చాను, మరి వంట వండు అని అయితే అన్నారు. ఇంకా సరే ఇంక ఈ ఎగ్స్ అందులో వేసానా అంటే వద్దన్నారండి. ఇంకా సపరేట్గా అయితే నేనైతే ఇలా ఫ్రై లాగా అయితే చేస్తున్నాను. అదేంటో కానీ ఎగ్స్ ఇవి ఉన్నాయి కదా, ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయండి. అంటే మామూలుగా మనం ఎగ్గులోది ఇలా వేయగానే విడిపోద్ది కదా, మరి ఇదేంటో అట్లా లేదు. ఈ చందమామ కొంచెం డిఫరెంట్గా ఉంది. అసలు ఇలా ఎంతసేపు కలిపినా కానీ అవైతే అసలు మామూలు ఎగ్స్ అయితే పగిలిపోతాయి కదా, ఇవైతే అసలు పగలలేదండి, కొంచెం అలానే ఉన్నాయి. కొంచెం అవి వేగిన తర్వాత నేను అందులో కొంచెం ఉప్పు కారం అలానే గరం మసాలా అయితే వేసేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి, అసలు ఎంత బాగుందో. నాకైతే తింటంటే ఎలా ఉందంటే మనం ఇది మేక తలకాయలో బ్రెయిన్ ఉంటుంది కదా, బ్రెయిన్ ఫ్రై చేసుకొని తింటాం, కొంచెం నాకైతే ఆ టేస్ట్ లాగా అనిపించింది, బాగా అనిపించింది. ఇంకా కర్రీ ఏమో కొంచెం పులుసులాగా పెట్టాను, ఇంక ఇదైతే ఫ్రై లాగా ఉంటుందని పిల్లలు కూడా తింటారులే అని ఇది కొంచెం ఫ్రై చేశాను. అందులోనే వేసేసేదాన్ని, కానీ ఇంకా మా వారైతే తినను అన్నారని చెప్పి దీన్ని సపరేట్గా అయితే చేయాల్సి వచ్చింది. చూసారా అయిపోయిందండి వంట. ఇక్కడైతే ఇదైతే పులుసులాగా అయితే పెట్టేశాను, రైస్ వండేసాను. ఇంకా ఇంక ఇప్పుడైతే పిల్లలకి పెట్టేసి నేను కూడా అయితే తినేస్తాను. ఇప్పటికే వన్ థర్టీ అయిపోయింది టైము. ఇక్కడ బాగుందని అయితే చెప్తున్నారు మా వారు, అలానే మా బాబు. కానీ బాగా వచ్చిందండి కర్రీ కూడా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా ఉంటుందో ఏంటో అని అయితే అనుకున్నాను. ఇంక నేనైతే ఇప్పుడైతే అసలు ఇప్పటి వరకు వంటగదిలో ఉండొచ్చా కదా, బాగా వేడి, అమ్మో ఇప్పుడే ఎండలు బీభత్సంగా అనిపిస్తుంది వేడి, ఇంకా తర్వాత ఎలా ఉంటుందో. కర్రీ అయితే చాలా బాగుంది. ఇంకంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.